ఇంటి స్థలం లేని అర్హులైన నిరుపేదలకు స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని రుద్రంగి కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఆదివారం రుద్రంగిలో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చొరవతో రుద్రంగి మండలానికి ఇప్పటికే కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందని, ఇంటి నిర్మాణానికి స్థలం లేని నిరుపేదలు బాధపడుతున్నారని తెలుసుకుని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్థలం ఇచ్చి ఇంటిని నిర్మించి ఇస్తామని తెలిపారని అన్నారు. మొదటి విడతలో మూడు వందల ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేస్తే రుద్రంగి గ్రామానికి రెండు వందల ఇరవై ఐదు ఇండ్లు మంజూరయ్యాయని అన్నారు. యూరియా కొరత ఉందని రాజకీయం చేస్తున్నారని, వారి హయాంలో ఇటువంటి సంఘటనలు జరిగిన మాట్లాడని వ్యక్తులు ఇవాళ రోడ్డెక్కి రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు. రాత్రి పన్నెండు గంటలకు ఎమ్మెల్యేకు ఫోన్ చేసినా యూరియా పంపిస్తారని, ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలే అవుతుందని, ఇంకా తమకు సమయం ఉందని, మాకిచ్చిన సమయంలో పనులు చేయకపోతే అప్పుడు నిలదీయాలని వారు అన్నారు. రానున్న ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని, వడ్డించటోడు మనోడైతే తినడానికి కొదవలేనట్లు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చెరుకుల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఉపాధ్యక్షుడు తరే మనోహర్, గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ఎర్రం గంగా నర్సయ్య, బైరా గంగా మల్లయ్య, గడ్డం శ్రీనివాస్, కేసిరెడ్డి నర్సారెడ్డి, తర్రేలింగం తదితరులు పాల్గొన్నారు.
High high Congress, high high Congress.
రెండు వందల నలభై ఐదు ఇళ్ళు ఇలా మా రుద్రంగి గ్రామానికి వచ్చినాయి. అందులో భాగంగా కొంతమందికి అనివార్య కారణాల వల్ల కట్టుకొని వారు కూడా ఉన్నారు. వారి కూడా సెకండ్ ఫేజ్లో ఎవరన్నా ఇంకా మేము కట్టుకుంటామని లబ్ధిదారులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఇవాళ ఇల్లు శాంక్షన్ చేసి రుద్రంగి గ్రామంలో ఇల్లు లేని వారు లేకుండా ఇవాళ ఇక్కడటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీసుకుంటుంది. దానికి తోడుగా మన ఆదిత్య అన్న మనకు అండగా ఉన్నాడు కాబట్టి ఈ ఈ విషయాన్ని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇల్లు లేని పేదలకు అప్పుడు ఎలక్షన్ల కంటే ముందు మీటింగ్ పెట్టినప్పుడు చెప్పడం జరిగింది. ఇల్లు లేని పే ఇంటి స్థలం లేని వారికి కూడా ఇవాళ ఇంటి స్థలంతో పాటు వాళ్ళకు ఇల్లు నిర్మించే కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి ఎవరైనా ఉంటే వారి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని కానీ లేదా గ్రామ పంచాయతీలో కానీ వారికి ఉన్న అప్లికేషన్ ఇచ్చి వారు ఖచ్చితంగా లబ్ధి పొందాలని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందాలంటే దయచేసి ఆలోచించాల్సిన విషయం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎవరో ఇవాళ నలుగురు అత్తూరు ఇవాళ ఏదో మాయమాటలు చెప్పి మళ్ళీ అనవసరమైన వాళ్ళు ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొకటి లేదు. ఇవాళ మనకు ఇప్పుడు చక్కటి అవకాశం, డెబ్బై సంవత్సరాల్లో మా రుద్రంగి గ్రామంలో ఇంతవరకు ఒక ఎమ్మెల్యేను ఎన్నుకునే స్థితిలో లేని దౌర్భాగ్య పార్టీలు అవి. ఇవాళ మన సీఎం మన రుద్రంగి గ్రామం ముద్దుబిడ్డ గెలిచిండు. ఇవాళ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ సంక్షేమ కార్యక్రమం చేయడానికి మనకు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ రానున్న ఎలక్షన్లో ప్రతి
ఎవరైతే కిరాయికి ఉంటున్న వారో వీళ్ళందరూ కూడా గుర్తించి గుర్తించినట్టయితే వాళ్ళకు కూడా మనం ఇల్లు ఇచ్చినట్టయితే ఇంకా కూడా మనం పేద ప్రజలను ఆదు ఆదుకుంటామనే ఉద్దేశంతో సీనన్న గారి నాయకత్వంలో తన మాట ప్రకారంగా మేము ఈ సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, దీన్ని ప్రజలందరూ గమనించి ఎవరైతే రా రానున్న రోజులలో పని చేసేవాడికి ఒకసారి పట్టం కట్టి చూడండి, వాళ్ళు పని చేస్తారా లేదా తెలుస్తుంది. అధికారంలో వాళ్ళకు పదేళ్ళు మీరు అవకాశం ఇచ్చిర్రు, ఏం చేసిర్రో మీకు తెలుసు. ఒక అట్లాంటి వాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలం గడవలేదు, ఇప్పుడే గాయి గాయి చేస్తే అది ఐదు సంవత్సరాలు అది అవకాశం ఇచ్చిన తర్వాత వీడు ఏం చేసిండ్రు అని అడగచ్చానికి అర్థం ఉంటుంది తప్ప ఏడాది ఏడాది అర్థం లేదు వీళ్ళు ఏం చేస్తారని రోడ్ ఎక్కితే దానికి అర్థం ఏమైనా ఉంటుందా? ఎవరన్నా ఇది అధికారి పాలన నడుస్తుంది, అధికారి అనేటోడు అందుబాటులో తక్కువ ఉంటారు. అదే ప్రజా నాయకుడు అనేటోడు నిజంగా ఉన్నప్పుడు ఇంకా కొంచెం అభివృద్ధి జరగడానికి ఎక్కువ ఉంటుంది. ఇదంతా ఎమ్మెల్యేల మీద కొంచెం భారంగా ఉంది కాబట్టి అందుబాటులో ఉంటారు. అయినా కానీ అనునిత్యం అందుబాటులో ఉంటున్న వ్యక్తులు మన సీనన్న అట్లాంటి వ్యక్తులు అనునిత్యం ప్రజలలో ఉంటుండ్రు కాబట్టి.
పూర్తిగా అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి రేషన్ కార్డు పది సంవత్సరాల్లో ఏ ఒక్క రేషన్ కార్డు ఇయ్యని ప్రభుత్వం మరి ఈరోజు మరి మాట్లాడుతూ ఉన్నారు. వారు అటువంటి పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. మరి వారి ఉనికి కోసం మాట్లాడితే వారి వారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఇటువంటి ప్రజలు తింపి కొట్టి మరి మీకు ఉనికి లేకుండా చేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇందిరమ్మ ఇండ్లు రెండు వందల నలభై మూడు దాదాపు రెండు వందల యాభై చిల్లర ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసుకుని పనులు చేస్తున్న సందర్భం. అంతేకాదు, జాగా ఉన్నవారుతో పాటు ల్యాండ్ లేని నిరుపేదలకు కూడా రుద్రంగి గ్రామంలో ఏ ఒక్కరు కూడా ఇల్లు లేకుండా ఉండొద్దని గౌరవనీయులు పెద్దలు సీనన్న గారు నాయకత్వంలో వారు చెప్తా ఉన్నారు. అందు గురించి ఈ సమీక్ష సమావేశం నిర్వహించి మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మరి వార్డు వార్డున ఇంటింటిన.
ప్రతిపక్షాలు కేవలం ఎక్కడ ఏం సందు దొరకలేదు. ఆరు గ్యారంటీలు ఒకే అయిపోయినాయి, రెండు లక్షలు మాఫీ ఒకే అయింది, ఇంకా కావాల్సింది ఏముంది? అన్నీ అవుతున్నాయి. మరి ఎక్కడ సందు దొరకలే. వంద మంది కూర్చుంటే ఒక్కసారి వంద మంది భోజనం వడ్డించలేం కదా, ఒకరికొకరు వడ్డిస్తాం కదా. అదే తరహాలో యూరియా వస్తుంది. అయినా వీళ్ళు లేదని సృష్టించి కృత్రిమ కొరత సృష్టించి కొందరు నాయకులు వాళ్ళు మెప్పొందడానికి వాళ్ళ ఉనికి ఏడ కోల్పోతామని చెప్పడానికి ఆ ప్రయత్నం చేశారు తప్ప గవర్నర్ పెద్దలు ఆదిశన గారు ఏ రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి అన్నా యూరియా లేదంటే కూడా వెంటనే డిఓ గారికి సంబంధించిన అధికారులకు చెప్పిండు. మన వడ్లు జోకినప్పుడు చూసినాం ఎంత చక్కగా కాంటాలు నడిచాయి, ఎంత మంచిగా భారతన వచ్చింది. ఇవన్నీ కూడా మరి బోనస్ రైతులకు బోనస్ అయితేమి ఏ ఒక్కనాడు కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చుంటే వాళ్ళందరూ కూడా ఇండ్లు మంజూరు అయ్యేటివి. ఒకటే కుటుంబం గత పదేళ్ళు ఉమ్మడి కుటుంబంగా ఉంచిండు. ఒక కార్డు ఇస్తే వేరే వాళ్ళు వేరే వాడి ఇంకో ఇల్లు కూడా మంజూరు అవుతుండే. వాళ్ళు గత పాలకులు చేసిన పాపం వల్ల కొందరు ఇక్కడ ఇండ్లు లేక నష్టపోయారు. ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, కంపల్సరీ అందరికి స్థలం లేని వారికి కూడా ఇండ్లు ఇప్పించడానికి పెద్దలు సీనన్న రేవంత్ రెడ్డి గారి సహకారంతో కృషి చేస్తూ మనకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా సీనన్న చూపించిన అభ్యర్థికి ఓట్లు వేస్తేనే మనం అభివృద్ధి చేసుకోవచ్చు మన ఊరును.